హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to srinutv. ప్రస్తుతానికి మనం వచ్చేసి ఖమ్మంలో ఉన్నాము, ఖమ్మం రైల్వే స్టేషన్లో. అండ్ ఇవాళ వచ్చేసి ఇక్కడ నుండి prayagraj వెళ్తున్నాము, మహాకుంభమేళకి వెళ్తున్నాము. అండ్ సాధ్యమైతే అంటే రిజర్వేషన్ ట్రై చేసాము చాలా రోజులు, కానీ కాలేదు. కానీ ఫైనల్లీ ఇక జనరల్లో అయినా prayagraj వెళ్ళాల్సిందే. అండ్ అది జీవితం మొత్తంలో అంటే 144 సంవత్సరాలు జస్ట్ ఒకసారే వస్తుంది కాబట్టి ఒకసారైనా మనం వెళ్ళాలి. అండ్ అక్కడ జరిగే ఏం జరుగుతుంది ఏంటనే దాన్ని మీకు చూపించాలనే ఉద్దేశంతో వెళ్తున్నాము. అండ్ ఇంకొక 5-10 నిమిషాల్లో మనకు వచ్చేసి ఏ ట్రైన్ ఇది, శాతవాహన వస్తుంది. శాతవాహన ఎక్కేసి ఇక్కడ నుండి కాజీపేట వెళ్తాము. అండ్ కాజీపేట నుండి డైరెక్ట్ prayagrajకి బండి ఉందన్నమాట. అండ్ ఓకేనా, అందరూ చూస్తూ ఉండండి. వీలైనంత వరకు జర్నీ ఎలా సాగుతుంది అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉండబోతుంది అన్నీ కూడా మీకు నేను చూపిస్తూ ఉంటాను. ఓకేనా? And say to happy journey అందరు కూడా చెప్పండి. ఓకేనా? సరే మరి బాయ్ బాయ్. ఓకే గైస్, ఇప్పుడు వచ్చేసి మనము కాజీపేట రైల్వే స్టేషన్లో ఉన్నాము. ఎర్లీ మార్నింగ్ మనం ఖమ్మం నుండి శాతవాహనకు వచ్చామన్నమాట. అండ్ ఇక్కడికి వచ్చేసరికి 10, 10:30 అంతే అయింది అనుకుంటా. అండ్ మనం ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళాల్సింది అంటే prayagrajకి వెళ్ళాల్సిన ట్రైన్ వచ్చేసి ధన్పూర్ సూపర్ ఫాస్ట్ అన్న. అండ్ అది వచ్చేసి వాస్తవానికి రావాల్సింది 11 అంటే 11 గంటల 10 నిమిషాలకి రావాలి. కానీ ఒక 2 నుండి 3 గంటలు లేట్ అయిందన్నమాట. లేట్ అయింది కాబట్టి జస్ట్ ఇప్పుడు ఇంకొక 10 మినిట్స్లో రావచ్చు. అది కూడా ఎన్ని గంటలకి? 2:40కి అయితే వస్తుంది, 2 గంటల 40 నిమిషాలకి. అండ్ ఇక్కడ నుండి స్టార్ట్ అయిన తర్వాత మరి అక్కడికి వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో తెలియదు. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే ఆ కాజీపేట రైల్వే స్టేషన్కి వచ్చిన తర్వాత బ్రదర్ వాళ్ళు కూడా పరిచయం అయ్యారు. బ్రదర్ మీ పేరు?
నవీన్ కుమార్, ఖమ్మం నుంచి పాలేరు.
నవీన్ కుమార్. ఎక్కడి నుండి? ఖమ్మం పాలేరు నుండి. మీ పేరన్నా?
సతీష్, ఖమ్మం నుంచి తెల్లార్పల్లి.
తెల్దార్పల్లి. అండ్ ఓకేనా, చూసారు కదా, అంటే కేవలం మనం జనరల్లో వెళ్తున్నాము అండ్ ఖమ్మం నుండి ఒకళ్ళమే ఇద్దరమే అనుకున్నాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే అన్న వచ్చేసి పాలేరు అండ్ ఇంకొక అన్న వచ్చేసి తెల్దార్పల్లి నుండి వస్తున్నారు. అండ్ మేము నలుగురు మాత్రమే కాకుండా చాలా మంది వస్తున్నారు. 40, 50, 60 ఏజ్ ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు లోపల. అండ్ వెళ్ళాలి అనే సంకల్పం గట్టిగా ఉన్నప్పుడు అది ఎంత దూరమా, ఏజా, లేకపోతే దేని మీద వెళ్తున్నామా అనేది అది పెద్ద లెక్క కాదు. అండ్ ఓకేనా, ముందుకెళ్ళిన తర్వాత మరి మధ్యలో ఏమేమి కలుస్తాయి, ఏమున్నాయి అనేది అన్నీ మీకు చూపిస్తాను. ఆ వీడియో చూస్తూ ఉండండి. ఓకేనా, thank you.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనము కాజీపేటలో నిన్న ఎక్కాము. నిన్న ఎక్కిన తర్వాత మళ్ళీ ఇక్కడికి అంటే ప్రయాగరాజ్కి దగ్గరలో ఉన్నటువంటి చివికి అనే ఒక స్టేషన్లో అయితే దిగాము. అండ్ ఇక్కడ దిగిన తర్వాత ఇక్కడ నుండి ప్రయాగరాజ్కి ఆటోలు అండ్ వేరే ఉంటాయి. అండ్ అన్న వచ్చేసి అడిగాము, అంటే ఎక్కడ ఇక్కడ నుండి వెళ్ళాలి అంటే చివికి స్టేషన్ ఇది, ఇక్కడ నుండి వెళ్ళాలన్నారు. Thank you భయ్యా, thank you. Okay guys, మనం వచ్చేసి నిన్న కాజీపేటలో ఎక్కామన్నమాట. కాజీపేట నుండి డైరెక్ట్గా ఇక్కడికి రావడానికి నాకు తెలిసి ఎర్లీగానే వచ్చేయాలి, 10, 10:30 ఆ టైంలో రావాలి. కానీ మనకు లేట్ అయింది కొంచెం. ఆ లేట్ అవ్వడం వల్ల ఇవాళ వచ్చేసి కొంచెం ఈ టైంకి ఇక్కడ రీచ్ అవ్వడం జరిగింది. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే చాలామంది అనుకుంటారు ఏమనంటే prayagraj వచ్చేటప్పుడు డైరెక్ట్ prayagraj దగ్గరికే స్టేషన్ ఉంటుంది, అక్కడే దిగాలని చెప్పేసి. కానీ ఇది వాస్తవం కాదు. ప్రయాగరాజ్కి వెళ్ళేటువంటి వాళ్ళు అంటే ఎవరు వచ్చినా కానీ ఇక్కడ చివికి అని చెప్పేసి ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసి చివికి స్టేషన్ అన్నమాట. prayagraj చివికి జంక్షన్. ఈ జంక్షన్ దగ్గర దిగాలి. ఇక్కడ దిగిన తర్వాత ఆటోలు లేదంటే మాత్రం ఆ ఎలక్ట్రికల్ బైకులు కానీ సమ్ ఏదైనా చూసుకొని ఇక్కడ నుండి వెళ్ళాలన్నమాట. కాబట్టి వీలైనైతే ఆ చివికి స్టేషన్ని మర్చిపోకుండా ఇక్కడ దిగాలి. ఇక్కడ దిగిన తర్వాతనే వెళ్ళాలన్నమాట. ఓకేనా? ఓకే బ్రో, మనం వచ్చేసి ఇప్పుడు చివుకోయ్ జంక్షన్ ఉంది కదా, చివుకోయ్ జంక్షన్ నుండి ప్రయాగరాజ్కి వెళ్ళాలి కాబట్టి ఇక్కడ నుండి కొంచెం దూరం నడిచి వెళ్ళాలనుకుంటా. అండ్ ఇక్కడ నుండి బైవాక్లో కొంచెం వెళ్ళిన తర్వాత మరి దానికి ఆటోలు ఏమైనా ఉంటాయా లేదంటే అటు నుండి ఎటు పోవాలో చూసుకోవాలి. అండ్ ఒక విషయం ఇచ్చే చెప్పాలి ఏమనంటే చివుకోయ్ అంటే నార్త్ ఇండియాకి సంబంధించిన రైల్వే స్టేషన్ కాబట్టి నాకు తెలిసి ఎట్లుంటుందో ఏంటో అని చెప్పేసి అనుకున్నా. కానీ not bad, washrooms కానీ కొంచెం ఫ్రెష్ అప్ అవ్వడానికి అండ్ ఇక్కడ నుండి కొంచెం బయటికి వెళ్ళడానికి నీట్ ఉంది, బాగానే ఉంది. చివుకోయ్ జంక్షన్ వచ్చేసి బాగుంది. అండ్ స్టేషన్ మేనేజర్ ఎవరో నన్ను గుర్తుంచుకొని మిమ్మల్ని నేను మెచ్చుకున్నాను, ఒకసారి దృష్టిలో పెట్టుకోండి, మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు కలుద్దాం. ఓకేనా? స్టేషన్ అయితే బాగుంది, not bad, maintenance అంతా బాగానే ఉంది. అండ్ చూసుకోవచ్చు క్రౌడ్ ఎట్లుంటుందో, చివుకోయ్ జంక్షన్ నుండి ఎట్లుంటుందో క్రౌడ్ ఒకసారి చూసుకోండి. అండ్ చాలామంది పోలీసులు అయితే ఉన్నారు ఇక్కడ. అండ్ అందరూ కూడా చెప్తూనే ఉన్నారు ఏమనంటే ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని చెప్పేసి అడిగినప్పుడు చివుకోయ్ జంక్షన్లో ఎట్లుంటుందో ఒకసారి చూడండి. చివుకోయ్ జంక్షన్ అన్నమాట ఇది. పైనుండి ఒకసారి వ్యూ అయితే చూసుకోండి మీరు. ఇలా పైనుండి కింద నుండి జనాలు ఇక నడుస్తూనే ఉంటారు. జంక్షన్ చాలా పెద్దదన్నమాట ఇది వచ్చేసి. ఇలా చూసుకోవచ్చు, ఎక్కడి నుండి నడిస్తే అక్కడి నుండి కింద జనాలు నడుస్తూనే ఉంటారు.
ఇక్కడ చూసుకోవచ్చు చివుకో జంక్షన్లో అక్కడక్కడ మహాదేవ్, హరహర మహాదేవ్ అంటే మహాకుంభమేళకు సంబంధించిన చాలా ఇమేజెస్లు అక్కడక్కడ ప్లే చేస్తూనే ఉన్నారు. ఇక్కడ మనము ఈ స్టేషన్లో నుండి బయటికి వచ్చేసాక మనకు బోర్డు అయితే కనబడతా ఉంటుంది, సంగంకి ఔరని. అంటే సంగం వెళ్ళే వైపు రోడ్డు ఇటు అని చెప్పేసి చూపిస్తున్నారు. ఇలా స్ట్రైట్గా వెళ్ళాలన్నమాట. స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత మరి ఎంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడ నుండి మనకు వెహికల్ సౌకర్యం ఉంటుంది ఏంటి అనేది ముందుకు వెళ్ళాక ఒకసారి చూద్దాం మనము. అక్కడికి వెళ్ళిన తర్వాత క్రౌడ్ వచ్చేసి చూసుకోండి, ఇక నడుస్తూనే ఉంటారు, హెవీగా వస్తూనే ఉంటారు, వస్తూనే ఉంటారు ఇక. అండ్ దగ్గరలో ఉండేటువంటి షాపులు ఇవి ఎట్లున్నాయో ఒకసారి చూసుకోండి స్టేషన్లో నుండి బయటకు వచ్చాక.
मेवालाल बगिया से लिप्रोसी चौराहा, मेवालाल बगिया लिप्रोसी चौराहा।
ఓకే, और वहाँ से कुंभ को कितना दूर रहता अभी?
वहाँ से आपको।
ఇక్కడ ఈ ఆటో అన్న చెప్పేది ఒకటే విషయం ఏంటంటే, చివుకోయ్ స్టేషన్లో దిగినబట్టే మీరు కుదిరితే ఏదైనా ఆటో లేదంటే టూ వీలర్ ఏదైనా మాట్లాడేసుకొని ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోవడం ఉత్తమం తప్ప ఫ్రీ బస్సులు ఉంటాయి ఇంకేదో అని చెప్పేసి మాత్రం ఇబ్బంది పడకండి. అది మీకు మంచి ప్లాను, ఏదైనా ఉంటే డైరెక్ట్ ఎక్కేయడంలో ఉత్తమం అని చెప్పేసి అంటున్నాడు. అండ్ మనం కూడా అలానే చేసామన్నమాట. సాధ్యమైతే మీరు కూడా అలానే చేయండి అండ్ ఇబ్బంది పడకుండా ఉండండి. అండ్ ఓకే, నా ఫైనల్లీ మనం వచ్చేసి దిగాల్సిన ప్లేస్ ఏదైతే ఉందో, అంటే మనము ఏ వెహికల్ ఎక్కినా, అది ఆటో ఎక్కినా, బస్సు ఎక్కినా, బండి ఎక్కినా, ఏదున్నా కానీ ఆ మినిమం కొంత దూరం అయితే మనల్ని ఆ దూరంలోనే దింపేయడం జరుగుతుంది. కాబట్టి కనీసం ఒక 2-3 కిలోమీటర్లు, మన అదృష్టం బాగుంటే ఒక కిలోమీటరు, కిలోమీటర్న్నర అయినా మనం నడిచి రావాల్సి వస్తుంది. అండ్ ఫైనల్లీ మనం రావాల్సిన ప్లేస్ అయితే వచ్చేసాము. అండ్ ఒకసారి మనం స్టే చేసేటువంటి ప్లేస్లో నుండి పైన ఒకసారి వ్యూ అయితే చూసుకోండి. నైట్ టైంలో కుంభమేళ ప్రదేశం అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ డే టైంలో ఎలా ఉండబోతుంది ఏంటి అనేది ప్రతిదీ కూడా నేను మీకు వీడియోలో అయితే వివరిస్తాను.
వీలైనంత వరకు మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన వీడియోని ఇలా ఆదరిస్తూ ఉంటే 100% మీకు నచ్చిన ప్రతి వీడియోని మీకు అందించడానికి ఎప్పుడూ ట్రై చేస్తూనే ఉంటాను. ఓకేనా? రేపటి కుంభమేళా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. అండ్ మీకు నచ్చే మంచి కంటెంట్ని అందించడానికి రేపు ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనా? Bye, good night.